మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మొన్న అమ్మ వాళ్ళ దగ్గర బొప్పాయికాయ హల్వా చేశాను కదా, చాలా బాగా కుదిరింది. నాన్నకు బాగా నచ్చింది. చేసిన వరకు ఇక అక్కడే పెట్టి వచ్చేసాను. అయితే లాంగ్ వీడియోలో చేశానండి హల్వా. షార్ట్ వీడియో రీచ్ అయినంత తొందరగా లాంగ్ వీడియో రీచ్ అవ్వదు కాబట్టి చాలామంది అడుగుతున్నారు హల్వా ఎలా చేయాలి సిస్టర్ అని. ఇక అందుకనే మళ్ళీ ఇలా షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను. హల్వా చేసుకోవాలంటే దోర బొప్పాసికాయ తీసుకుంటే బాగుంటుందండి. దోరగా అంటే మరీ పచ్చిగా ఉండకూడదు, అలా అని మిగలబండకూడదు. మనం ముక్కు కట్ చేసి తింటుంటే తీయగా ఉండాలి, కరకరలాడుతూ ఉండాలి. ఇక బొప్పాసికాయని పీల్ తీసి శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసి ఇదిగోండి ఇలా తురిమేసాను. ఇక హల్వా చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసి ఒక పది పదిహేను జీడిపప్పులు, పది పదిహేను కిస్మిస్లు చక్కగా వేయించి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ ఈ కడాయిలోనే బొప్పాయికాయ తురుముకున్నాం కదా, ఆ తురుముని కొలిస్తే నేను ఒక కప్పు అయిందండి. ఆ కప్పు తురుము ఈ నేతిలో వేసి వేయించుతున్నాను. బొప్పాయి తురుము పచ్చివాసన పోయి మెత్తబడేంత వరకు కూడా నేతిలో వేయించాలి. పచ్చివాసన అంటే బొప్పాయికాయ కొంచెం పాలాసన వస్తుంది కదా, దోరకాయ అయినా పచ్చికాయ అయినా అలా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని చక్కగా మెత్తబడింది తురుము అనుకున్నప్పుడు నేను కప్పు తురుము తీసుకున్నాను కదా, కప్పుకి అరకప్పుకు తక్కువగా పంచదార తీసుకుంటున్నాను. ఇప్పుడు మేము తీసుకున్న బొప్పాయికాయ అయితే తీయగా ఉంది కాబట్టి అరకప్పు కొద్దిగా తక్కువ తీసుకున్నాను. మీరు మాత్రం తీయగా లేకపోతే కప్పుకి అరకప్పు పంచదార సరిపోతుంది.
ఈ హల్వాకి ఏ రంగులు వేయకుండానే పంచదార కరిగే కొద్దీ ఆరెంజ్ కలర్ వస్తుంది. పంచదార కరిగి హల్వా దగ్గర పడుతున్న టైంలో
అర స్పూన్ నెయ్యి, ఒక మూడు యాలకులు పంచదారలో దంచి పొడి వేశాను. ముందు వేయించుకున్న జీడిపప్పులు కిస్మిస్లు వేసేసి స్టవ్ బంద్ చేసి వేరే గిన్నెలోకి తీసుకొని స్పూన్తో నోట్లో పెట్టుకోగానే ఆహా అద్భుతం అని మీరే అంటారు.